మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని ప్రతిపక్షాలపై మంత్రి Botsa Satyanarayana మండిపడ్డారు. తమపై విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో విద్యారంగాన్ని అభివృద్ధి చేశామని మంత్రి బొత్స పేర్కొన్నారు. నాడు నేడు ద్వారా ప్రభుత్వ స్కూళ్ల రూపురేఖలు మార్చేశామని తెలిపారు. ప్రభుత్వ స్కూళ్లల్లో ఇంగ్లీష్ మీడియంను Chandrababu వ్యతిరేకించారని చెప్పారు. కానీ జగన్ పాలనలో విద్యారంగంలో కీలక సంస్కరణలు చోటు చేసుకున్నాయి. ఇంగ్లీష్ మీడియం అందుబాటులో ఉండటంతో పాటు కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయని మంత్రి బొత్స తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.